అంబేద్కర్కు చేదోడు వాదోడుగా రమాబాయి సేవలు అందించారని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కొనియాడారు. అంబేద్కర్ ఇతర దేశాల్లో విద్యాభ్యాసం కోసం వెళ్ళినప్పుడు రమాబాయి తన పిల్లల్ని సైతం లెక్క చేయకుండా కష్టపడి అంబేద్కర్కు ఆర్థిక సాయం పంపిణీ చేశారని తెలిపారు. బిఆర్ అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి రమాబాయి నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు శుక్రవారం సాయంత్రం ట్యాంక్ బండ్ విగ్రహం కూడలిలో ఘనంగా జరిగాయి. ఈ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, గౌరవ అతిథిగా Scheduled Caste Rights Protection Committee జాతీయ అధ్యక్షురాలు రాజు ఉత్సాద్, అంబేద్కర్ విగ్రహాల పరిరక్షణ అధ్యక్షులు గుడిమల వినోద్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రమాబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రమాబాయి మెమోరియల్ అవార్డు ప్రముఖ సంఘ సేవకురాలు బాపనపల్లి భారతికి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ.
వినోద్ కుమార్, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ ఫౌండర్ ప్రెసిడెంట్ని. గత పదమూడు సంవత్సరాలుగా మరి త్యాగాల తల్లి అమ్మ రమాయి అంబేద్కర్ యొక్క జయంతి జయంతి వర్ధంతుల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీలో నుంచి మొట్టమొదటిసారిగా మరి హైదరాబాద్ నగరం నుంచి మొదలుపెట్టినటువంటి ఈ ఉత్సవము ఈరోజు యావత్తు దక్షిణ భారతదేశంలోనే మరి ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది ప్రతి దళిత వాడలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల దగ్గర మరి ఈరోజు అమ్మ రమాబాయి యొక్క జయంతులు వర్ధంతులు జరపడం జరుగుతూ ఉంది. దానికి స్ఫూర్తినిచ్చినటువంటి సంస్థ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ అని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. మరి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచ మానవుడిగా ఎదిగిండంటే ఆయన ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ ఈరోజు తన బిడ్డలు, నలుగురు బిడ్డలు పిట్టల్లా రాలిపోతున్నా మరి ఆయన విదేశాల్లో చదువుకుంటున్నప్పుడు అమ్మ రమాబాయి ఇక్కడి నుంచి ఆయనకు ఒక ఉత్తరం రాస్తుంది. అయ్యా, పిల్లల్ని ఇక్కడ వదిలేసి అటు వెళ్ళిపోయి నువ్వు ఉన్నావు, మరి నా పిల్లలు తిండి లేక మందులు ఇప్పించే పరిస్థితుల్లో నేను లేను, మరి నా పరిస్థితి ఏందని అడిగినప్పుడు నేనే సగం కడుపుకు తిని నేను చదువుకుంటున్నా అంటే నా భర్త చదువు ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందో, తన బిడ్డలు చనిపోయినప్పుడు కూడా దయచేసి అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ ఒక గొప్ప చరిత్ర ఉంది, మేము ముందుగా రిక్వెస్ట్ చేస్తాము, దయచేసి మీరు ఇస్తే మంచిదే, దయచేసి మమ్మల్ని ఉద్యమాల వైపు నడిపించవద్దు, మేము అమ్మ రమాబాయి విగ్రహం కోసము ఉద్యమం వైపు నడిపే నడిపే విధంగా, ఉద్యమం వైపు పోయే విధంగా మమ్మల్ని ప్రోత్సహించొద్దు, దయచేసి మీరు విగ్రహాన్ని ఇస్తే మీకు చేతులెత్తి దండం పెడతాం, మీకు స్వాగతం పలుకుతాము, లేకపోతే ఆ విగ్రహం గురించి మేము తిరుగుబాటు చేయాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాం.